ఫ్రెండ్స్ ఆఫ్ బీజేపీ యూఎస్ఏ ప్రెసిడెంట్గా పనిచేశారు. అసలు ఎప్పటి నుండి పనిచేశారు? అందులో ఎంతమంది సభ్యులు ఉంటారు?
ఫ్రెండ్స్ ఆఫ్ బీజేపీ అంటే అది ఆమ్, మొత్తం అమెరికాలో, అమెరికా మొత్తానికి ఒక ఆర్గనైజేషన్ అది. అది ఆ, మన డైరెక్ట్గా మన బీజేపీ వాళ్ళతోని డైరెక్ట్గా కాంటాక్ట్లో ఉండి మనం వర్క్ చేస్తూ ఉంటాము. వాజ్పేయి గారి నేతృత్వంలో బీజేపీ ఉంటుండే అప్పుడు. ఆ టైంలో నేను అమెరికాకి వెళ్ళినప్పుడు అక్కడ బీజేపీ, అక్కడ ఓవర్సీస్ ఫ్రెండ్స్ ఆఫ్ బీజేపీ అనే ఆర్గనైజేషన్ ఉంది అక్కడ. అది నైన్టీన్ నైంటీ వన్లో అమెరికాలో స్టార్ట్ చేయబడింది. అది అద్వానీ గారు, మాన్య అద్వానీ గారు స్టార్ట్ చేశారు. అందులో జాయిన్ కావడం జరిగింది. సో వివిధ పొజిషన్లు అందులో నేను రెస్పాన్సిబిలిటీస్ ఉండేవి. ఇనీషియల్గా మన యాజ్ యాజ్ ఏ క్రియాశీల కార్యకర్తగా, తర్వాత నేషనల్ ట్రెజరర్గా, తర్వాత నేషనల్ ప్రెసిడెంట్గా కూడా టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ వరకు పొజిషన్ ఉండేది. తర్వాత ఇప్పుడు అడ్వైజర్గా ఉన్న. ట్వంటీ నైన్టీన్ ఎలక్షన్లప్పుడు కూడా మేము చాలా ప్రోగ్రామ్స్ చేసినాము. ఆ, అంటే ట్వంటీ ఫోర్టీన్లో కూడా బాగా చాలా యాక్టివ్గా ఇన్వాల్వ్ అయినాము. ఏది మోదీ గారిని గెలిపించడం కానీ, తర్వాత ట్వంటీ నైన్టీన్లో కానీ బాగా చేసినాము. అయితే అక్కడ మాకు ఒక ట్వంటీ చాప్టర్స్ అని ఉంటాయి. బిగ్ బిగ్ సిటీలలో ఒక చాప్టర్ అని ఉంటుంది. ఆల్మోస్ట్ ఆ టైంలో, ఇప్పుడు ఇంకా పెరిగిరు, ఫోర్ థౌజండ్ మెంబర్స్ అట్లా ఉండేది. అది ప్రైమరీ మెంబర్స్ అని మన మన యాక్టివ్గా సపోర్ట్ చేసేవాళ్ళు. మామూలుగా సపోర్ట్ చేసేవాళ్ళు హండ్రెడ్స్ ఆఫ్ థౌజండ్స్ ఉంటారు. వీళ్ళు ఏంటంటే పనిచేసే వాళ్ళు అని చెప్పేది. మిగతా వాళ్ళు hundreds of thousands of supporters ఉంటారు మనకి. అయితే మన ఉద్దేశం ఏంటంటే, ఓఎఫ్ బీజేపీ స్టార్ట్ చేసిన దానికి నైన్టీన్ నైన్టీ వన్లో ఏంటంటే, ఈ ఫారెన్ మీడియాలో భారతదేశం గురించి తప్పుగా రాయడం చేస్తూ ఉండేవాళ్ళు వాళ్ళు.
ఓకే.
వాళ్ళు ఏమన్నవారంటే, అప్పుడు నేను నైంటీ వన్లో పోయినప్పుడు భారతదేశం అంటే ఏంటంటే ఒక స్నేక్ చార్మర్స్, ఎలిఫెంట్ రైడర్స్ అంతే. అంటే ఏంటంటే పాములు అది చేసేవాళ్ళు, ఆ టైప్ స్టీరియో టైపు మీడియాలో. అయితే ఇప్పుడు మెయిన్గా ఏం చేస్తామంటే అక్కడ ఓఏ బీజేపీ ఒకటి ఏంటంటే ఎడ్యుకేట్ చేస్తాం మన అక్కడ ఉన్న పబ్లిక్, లోకల్ పబ్లిక్కి మన భారతదేశం గురించి మరియు బీజేపీ, భారతీయ జనతా పార్టీ గురించి చేస్తాం మనం. ఏంటంటే ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తుంది, ఎట్లా ప్రజలను ఏ విధంగా డెవలప్ చేస్తుంది, ఏ విధంగా వాళ్ళకు హెల్ప్ చేస్తుంది బీజేపీ అనేది ఒకటి ప్రమోట్ చేస్తాము. ప్లస్ ఇండియా గురించి కూడా, భారతదేశం అనేది ఏంటి, మనం మన కల్చర్ ఏంటి, మన ఫైవ్ థౌజండ్ ఇయర్స్ హిస్టరీ మనకున్నది, అది అది అట్లాంటి హిస్టరీ ఉన్న మనకు మన వాల్యూసే కానీ, మన కల్చరే కానీ అది చాలా వాల్యుయబుల్. అది అది మన ఇప్పుడు అమెరికా కాదు, ప్రపంచం మొత్తము మన దగ్గర నుంచి నేర్చుకుంటున్నారు. యోగానే చూస్తే యోగా డే అనేది ప్రపంచవ్యాప్తంగా చేస్తూ ఉంటారు యోగా అనేది. అట్లనే ఇప్పుడు మన ఆయుర్వేదిక్ చూస్తే కనుక ఆయుర్వేదిక్ కూడా చాలా పాపులర్ అయిపోతుంది. అంటే మనకున్న ఏదైతే మన పురా మనకు అంటే మన ఆన్సెస్టర్స్ మనకైతే ఏదైతే ఇచ్చిండ్రో ఆ నాలెడ్జ్, అది మనం ఏంటంటే వరల్డ్ వైడ్ కూడా మనం అందరికీ సమానంగా పంచుతున్నాము. సో అయితే ఓఎఫ్ బీజేపీ ఏం చేస్తుందంటే ఇది ఒకటి చేస్తాము. ఇంకోటి ఏంటంటే యాక్టివ్గా మన బీజేపీకి సపోర్ట్ చేస్తుంది. ఎస్పెషల్లీ ఎలక్షన్ టైంలో ఏంటంటే మనము డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ చేసి కొన్ని క్యాంపెయిన్స్ చేస్తాము. అదేంటంటే ఒకటి ఫస్ట్ కాల్ క్యాంపెయిన్ అని ఉంటుంది. అంటే ఏంటంటే మనం ఇంకా ఎన్ఆర్ఐస్ని అందరినీ ఎంకరేజ్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళ ఫ్యామిలీస్కి తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసి బీజేపీకి ఎందుకు ఓటేయాలి, బీజేపీకి ఓటేసి ఇప్పుడు third term for example Modi గారికి థర్డ్ టర్మ్ రావడం ఎందుకు ఇంపార్టెంట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దానికోసమని అక్కడ ట్వంటీ చాప్టర్స్ అంటే ట్వంటీ సిటీస్లలో కార్ ర్యాలీస్ చేపట్టడం జరిగింది. మరియు మోదీకా పరివార్ మార్చెస్, మొత్తం మోదీకా పరివార్ అంటే మనము మేము టైమ్ స్క్వేర్ న్యూయార్క్ అని మంచి ఐకానిక్ ప్లేస్ ఉంటుంది, అక్కడికి వెళ్ళడం జరిగింది. శాన్ ఫ్రాన్సిస్కో, మరి వాషింగ్టన్ డీసీలో క్యాపిటల్ హిల్, ఇట్లాంటి ప్లేస్లకి వెళ్ళి మన ఎన్ఆర్ఐలు వందల మంది ఎన్ఆర్ఐస్ వెళ్ళి మోదీజీ ఎందుకు రావాలి థర్డ్ టర్మ్, బీజేపీ ఏమేమి మంచి పనులు చేస్తుందని దాని గురించి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా హోమాలు కూడా చేయడం జరిగింది. సుదర్శన హోమం అని డిఫరెంట్ డిఫరెంట్ హోమాలు ఏంటంటే ఈ చార్ సౌ పార్, అబ్కి బార్ చార్ సౌ పార్ రావాలి అనే ఉద్దేశం కూడా దాంతో కూడా చేయడం జరిగింది. సో ఇట్లాంటి చాలా చాలా ఎన్ఆర్ఐస్ని ఎంకరేజ్ చేసి వాళ్ళని ఫోన్ కాల్స్ చేపించడం కానీ, వాళ్ళను సోషల్ మీడియాలో యాక్టివ్ చేయడం కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ట్విట్టర్లో కానీ యాక్టివ్ చేసి మోదీజీని అని బీజేపీని సపోర్ట్ చేసి it's important. ఎందుకంటే మోదీ ఇప్పుడు టెన్ ఇయర్స్ ఒకటి, ఇప్పుడు తర్వాత ఈ ఫైవ్ ఇయర్స్లో ఏదైతే డిసిషన్ తీసుకుంటారో దాట్ ఆ డిసిషన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఎఫెక్ట్ అవుతుంది. ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఏంటంటే హండ్రెడ్ ఇయర్స్ ఆఫ్ ఇండిపెండెన్స్ వరకు భారతదేశము ఒక డెవలప్డ్ కంట్రీ కావాలని, అది అది ఎంత ఒక ట్వంటీ ప్లస్ ఇయర్స్ ఉన్నది అంతే. అంత లోపల మంచి దేశం కావాలి, మన డెవలప్డ్ కంట్రీ కావాలంటే ఇప్పటి నుంచే అట్లాంటి డిసిషన్స్ తీసుకోవాలి, ఫౌండేషనల్ డిసిషన్ తీసుకోవాలి. దానికి మోదీజీ గారు ఆల్రెడీ చెప్పిండ్రు కొన్ని డిసిషన్స్ తీసుకుంటాము, that will effect and so that we will have Viksit Bharat by twenty forty seven.
సో ఈ అయితే కంటిన్యూ డెవలప్మెంట్ ఉందో అది ముందుకు వెళ్ళాలని చెప్పేసి దాని గురించి కూడా మొబిలైజ్, ఎన్ఆర్ఐస్ అందరిని మొబిలైజ్ చేయడము. చాలా మంది కూడా కొన్ని హండ్రెడ్స్ థౌజండ్స్ ఆఫ్ పీపుల్ కూడా వచ్చి క్యాంపెయిన్ కూడా చేయడం జరిగింది. ఇక్కడ మన తెలంగాణలో చేసిండ్రు, ఆంధ్రాలో చేసిండ్రు, గుజరాత్లో, పంజాబ్లో, చాలామంది యూపీలో అక్కడ నుంచి వచ్చి క్యాంపెయిన్ కూడా చేయడం జరుగుతుంది. సో ఏంటంటే మనం బీజేపీని అక్కడి నుంచి ఎన్ఆర్ఐస్ మొబిలైజ్ చేసి ఏ విధంగా మనం సపోర్ట్ చేయాలనేది చేస్తాం ఎలక్షన్ టైంలో అది. ఇంకా వేరే వేరే మనం ఏంటంటే బీజేపీ లీడర్స్ వచ్చినప్పుడు వాళ్ళని హోస్ట్ చేసి మన లోకల్ వాళ్ళతో కలిపియడము అలాంటివి కూడా చేస్తూ ఉంటాం అక్కడ.